అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ అందరికీ అయితే good morning and happy Sunday కూడా. టైం వచ్చేసి 11 అయ్యింది. 11 ఇంకా 12 దాటితే ఇంకా మధ్యాహ్నం కదా, అందుకనేసి నేను 11 అయ్యింది. ఇంకా మార్నింగ్ అని గుడ్ మార్నింగ్ అని చెప్పాను. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా సండే రొటీన్ బ్లాగ్ అనమాట. ఇంక ఈరోజు సండే స్పెషల్ ఏంటి అనేసి ఇంకా చూపిస్తాను. అలాగే ఈవినింగ్ సో ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటో నాకు కూడా తెలీదు. మ్యాక్సిమం వెళ్తే మాత్రం ఇంకా లాస్ట్లో పెడతాను. తప్పకుండా అయితే వీడియో చూడండి, ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. లేకపోతే సగం సగం అయితే చూడొద్దు. సో ఫుల్గా చూస్తే మీకు ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కువగా విలేజ్ స్టైల్లో అట్లాగా ఆ మాదిరిగా అయితే ఉంటాయి అనమాట. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే ఫుల్గా చూడండి. నచ్చితే తప్ప ఒక లైక్ కొట్టేయండి. ఇంకా తల ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? తలకేమో కొంచెం అంటే తలస్నానం చేశాను కదా, ఇంకా హెయిర్ అంతా వేలాడుతుంది అనేసి వంట చేసేటప్పుడు ఇట్లా పైకి పెట్టుకుంటాను. ఒక్కోసారి అట్లాగే వదిలేస్తాను అనమాట మర్చిపోయి. సో ఇంకెక్కడ వచ్చేసి వంట చేయబోతున్నాను అనమాట. సండే స్పెషల్ ఏంటనేది ఇంకా వీడియోలో చూసేద్దరు. కానీ అంతకంటే ముందైతే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, తెలుసు కదా. సో ఇక్కడ వచ్చేసి ఏం తెచ్చాననేది చూపిస్తాను. ఇక్కడ టమాటాలు అమ్మో బాబోయ్, కార్తీక మాసంలో చాలా చాలా రేట్లు అండి. కూరగాయలు వచ్చేసి చాలా రేట్లు ఉన్నాయి. ఇంకో హాఫ్ కేజీ మాత్రం టమాటాలు తెచ్చుకున్నాము, తర్వాత తెచ్చుకోవచ్చు అనేసి. ఇక్కడైతే అల్లం అయిపోయింది, కొద్దిగా అల్లము, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలాగే చికెన్ అనమాట. ఇంక ఇవన్నీ ఈరోజు తెచ్చిన ఐటమ్స్ అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ హాఫ్ కేజీ చాలండి. ఇంకా మేము ఎక్కువగా అసలు తినం కూడా, ఇంకా మిగిలిద్దు కూడా కర్రీ అయితే, అందుకనేసి హాఫ్ కేజీ అయితే చికెన్ అయితే తెచ్చుకున్నాము. సో ఇంక ఈరోజు నా స్టైల్లో chicken curry అయితే చేసేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇదిగోండి చికెన్ అయితే ఇంకా వాష్ చేసి శుభ్రంగా పక్కన పెట్టేసుకుంటాను. ముందైతే ఇంకా కూరకు కావాల్సిన ఇంకా ఉల్లిపాయల ముక్కలు అయ్యి కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే వెడల్పు ప్యాన్ అయితే తీసుకొని చక్కగా నూనె పోసుకుని కొంచెం హీట్ అయినాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సార్లు అయితే కొంచెం కర్రీస్ అనేది చేంజ్ చేస్తూ వచ్చానమాట. సో ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చేయాలి, ఏదో ఒక రోజు అంటే రోజు ఒకటేనా రొటీను అనుకోకుండా మీరు కూడా కొంచెం ట్రై అదే వేరే వేరేగా డిఫరెంట్గా ట్రై చేయడానికైతే కర్రీస్ కూడా ట్రై చేస్తున్నాను అనమాట నేనైతే. సో మీకు కూడా బోరింగ్గా ఉండకుండా అయితే చక్కగా అప్పుడప్పుడు అయితే కొంచెం చేంజ్ చేయాలని అనిపిస్తుంది, తప్పకుండా అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ధనియాలు, చెక్క, అల్లం, జీలకర్ర ఇవన్నీ ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెంగా దోరగా ఫ్రై అయినాయి ఉల్లిపాయ ముక్కలు. ఇందులో నేను పచ్చిమిర్చి అయితే వేయలేదు. ఇప్పుడైతే 2 పచ్చిమిర్చిలు తీసుకుని చక్కగా చీల్చుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు ఇవి కూడా వేసేసుకుని చక్కగా దోరగా అయితే ఫ్రై చేసుకుంటాను అనమాట.
లేకపోతే నేను ఇదివరకైతే మొత్తం టమాటాలు ఉల్లిపాయలు మొత్తం కలిపి వేసేసి చక్కగా ఫ్రై చేసేదాన్ని. ఇప్పుడైతే కొంచెం సెపరేట్ సెపరేట్గా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత వన్ బై వన్ అయితే నేను అట్లా వేసుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం ఫ్రై అయిపోయినాక ఇది చూడండి చక్కగా ఎల్లో కలర్లో భలే కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. ఇది కొంచెం ఫ్రై అయిపోయినాక కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు అయితే మీడియం సైజు సన్నగా కట్ చేసుకున్న తర్వాత వేసేసుకున్నాను అనమాట. ఇది కొంచెం మగ్గితే చాలు, టమాటాలు ఈజీగా మగ్గుతాయి కదా, సో అందుకనేసి కొంచెం లాస్ట్లో వేసాను అనమాట. ఇవి కూడా కొద్దిగా మగ్గినాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంక ఇందులో చక్కగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. కొంచెం అయితే ఫ్రై అయిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటాను. chicken curry అనేది రకరకాలుగా చేసుకోవచ్చండి. చక్కగా మసాలాలన్నీ పట్టించేసి చికెన్కి, ఆ తర్వాత ఉల్లిపాయలు అవన్నీ ఫ్రై చేసుకుని అట్లా ఒక విధంగా అయితే చేయాలనుకున్నాను. కాకపోతే అంత టైం లేదు, అన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. చికెన్ కర్రీకి సంబంధించినవి కూడా ఇంకా ఇంగ్రీడియంట్స్ చాలా పడతాయి. సో అంత టైం లేదు కాబట్టి ఈ రోజైతే నార్మల్గా chicken curry చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇదిగోండి చక్కగా అయితే పేస్ట్ అయితే వేసేసుకున్నాను కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఒక 5 to 6 minutes తర్వాత చక్కగా అయితే మగ్గింది, కొంచెం అడుగంటుకుంటుంది కూడా. సో చక్కగా ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కాబట్టి కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను. ఇది కూడా వాటర్ పైకి తేలేంత వరకు అయితే చక్కగా ముక్క అనేది చక్కగా ఉడికిచ్చేసుకోవాలన్నమాట. ఇట్లాగా 20 మినిట్స్ లోపు అయితే చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ముక్క అనేది ఉడికేలాగా ఇట్లాగా వాటర్ అంతా పైకి రిలీజ్ అవుతాయి కదా చికెన్లో ఉండే వాటరు. సో అదంతా ఇనిగిపోయినాకైతే మీకు చూపిస్తాను చక్కగా కుక్ అయిందా లేదనేది మీకైతే చూపిస్తానన్నమాట. సో ఈ chicken curry ఇంకా ఎట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అనేది ఏమీ అనుకోవద్దు, ఎవరి స్టైల్ వాళ్ళది కదా. సో ఇక్కడైతే నేను ఒక 20 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా చక్కగా ఆయిల్ చూడండి పైకి తేలింది, అలాగే కొంచెం అడుగంటుకుంటుంది కూడా. ఇప్పుడైతే నేను సరిపడా కారం అయితే వేసేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసేసుకుంటాను. ఇంకంతేనండి. ఆల్రెడీ మసాలాలన్నీ నేను అల్లం వెల్లుల్లి ముద్దలు అయితే మిక్స్ చేసి ఇంకా వేసేసాను. ఇంకా ఫైనల్గా వేసేది ఏమీ లేదనమాట, ఎందుకంటే ఘాటు వచ్చేస్తే ఇంకా మా పిల్లలు అయితే తినరు. అందుకనేసి కొంచెం నార్మల్గానే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుని వేసుకుంటాను. ఆల్రెడీ కారం కూడా తగ్గించే వేసుకుంటాను. ఫైనల్గా అయితే ఒక స్పూన్నర అయితే కారం అయితే వేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను అనమాట. ఇంకొంచెం కావాలంటే తర్వాత కూడా పోస్తాను. ముందు కలిపేసుకుని అట్లా ఉంచేసుకుంటే ఇంకా కొద్దిగా వాటర్ పడతాయి అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే 10 మినిట్స్ అట్లాగా సిమ్లో పెట్టేసుకుని చక్కగా ఉడికించుకుంటే కూర అనేది రెడీ అయిపోద్ది అనమాట. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఇంకా దించేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా 10 నిమిషాలు అయితే ఉడికిచ్చేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా రిలీజ్ అయిందండి. చూడండి ఆయిల్ అయితే చక్కగా రిలీజ్ అయింది, చక్కగా ఉడికిపోవచ్చింది అనమాట. ఒక 2 మినిట్స్లో అయితే అయిపోద్ది. ఇప్పుడైతే కట్ చేసి చక్కగా పెట్టుకున్నాను, కొత్తిమీర కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది వేసేసుకున్నాను. అంతేనండి. ఇంకా నా స్టైల్ ఎలాగా chicken curry అయితే చేశాను. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి ఇంకా chicken curry అనమాట. చాలా రోజులు అయిపోయింది chicken curry ఇంట్లో చేసి.
మ్యాక్సిమం నాన్ వెజ్ కూడా తగ్గించాను ఇంట్లో వండడం. సో ఇంక ఈరోజు chicken curry చేశాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా దానికి తోడు రసం అయితే పెట్టాను. పక్కన ఏమైతే వేడి వేడి రైస్ అనమాట. ఈరోజు చికెను రసము వేడి వేడి రైస్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి అట్లా బయటకు వచ్చేసాను అనమాట. మధ్యాహ్నం లంచ్ చేసి అలా డిమార్ట్కి వచ్చాము. ఒక్క ఐటెం కోసం వస్తే ఇన్ని అయితే తీసుకొని వచ్చాల్సింది అనమాట. ఆడవాళ్ళు ఒక దానికోసం వస్తే ఇంకా 10 వెనకాల వేసుకుని వస్తారేమో. సో అదొక ఆడవాళ్ళకు ఉన్నదే, నాకనే కాదు చాలామంది ఆడవాళ్ళకు ఉండొచ్చు, నా ఒపీనియన్ అనమాట. ఒకదానికి వస్తే ఇంకా 4-5 ఐటమ్స్ అయితే వెనకాల తీసుకొని వచ్చాను. ఫైనల్గా ఇప్పుడు ఏం తెచ్చాను అనేది మీకు అయితే చూపించేస్తాను. మా పిల్లల్ని అయితే చక్కగా టీవీ పెట్టుకుని చూస్తున్నారనమాట. మధ్యాహ్నం 3 గంటలకు ఎట్లాగో వెళ్ళామండి. సో భోజనం చేసి కాసేపు రిలాక్స్ అయ్యి అట్లాగా 3ంటికి అయితే వెళ్ళాము. ఏం తెచ్చాను అనేది చిన్న చిన్న ఐటమ్స్ అయితే చూపించేస్తాను. యాక్చువల్గా నేనైతే పౌడర్ డబ్బా, అలాగే వింటర్ వచ్చేస్తుంది కదా చలికాలము, దానికోసం వ్యాజ్లైన్ కోసం, అలాగే పిల్లలకి పౌడర్ అయిపోయింది అనేసి ఇంక రెండు తేవడానికి అయితే వెళ్ళాము. ఆ రెండింటి బదులు వెనకమాల చూడండి ఇంకెన్ని వచ్చినాయో ఏం వచ్చినాయి అనేది ఇంకా ఇప్పుడు చూపించేస్తాను మీకు. పిల్లలు అయితే చూడంగానే ఏం తెచ్చా మమ్మీ ఏంటనేసి ఇంకా టీవీ చూసేవాళ్ళు అయితే ఇంకా బయటకైతే అయితే వచ్చేసారు, తీసేయడానికి అయితే ట్రై చేస్తున్నారనమాట. ఇక్కడైతే నాకు కావాల్సిన ఐటమ్స్ మాత్రమే తెచ్చానండి. వేస్టేజ్ ఐటమ్స్ అయితే ఏమీ తేలేదు. ఆయిల్ ఎలాగో అయిపోవచ్చిందండి ఆ ఆయిల్, అలాగే వాటర్ బాటిల్ పిల్లలే పాడైపోయాయి, అందుకనేసి 2 వాటర్ బాటిల్ వాళ్ళిద్దరికి స్కూల్కి వెళ్తున్నారు కదా, సో ఇంకా వాళ్ళిద్దరికి వాటర్ బాటిల్, అలాగే ఆయిల్ 2 కేజీలు ఏమో ఆయిల్. అలాగే అప్పుడప్పుడు అయితే టీలో నంచుకుంటారండి పిల్లలైనా ఇంకా మేమైనా. అప్పుడప్పుడు టీ పెట్టుకున్నప్పుడు పిల్లలు కూడా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి, డైలీ కాదు. ఇంకా రస్కుల ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చాను. ఇదిగోండి పౌడర్ డబ్బా కోసం వెళ్ళి ఇంక ఇవన్నీ వెనకమాల వేసుకుని వచ్చానన్నమాట. చూడండి. సో ఇది పౌడర్ డబ్బా ఒకటి, అలాగే వ్యాజ్లైన్ ఒకటి, ఇవన్నీ తీసుకొని వచ్చాను. అలాగే సోప్స్ కూడా తెచ్చాను, అయిపోయినాయి బట్టల సోపులు అనమాట. ఇంకా సోప్ ప్యాకెట్ ఒకటి తీసుకుని వచ్చాను అనమాట. ఒక 5-6 ఉంటాయి అందులో. సో ఇదండి, ఇంకా 4-5 సరుకులు అయితే ఎక్స్ట్రా తీసుకుని వచ్చాను. అండ్ కుక్వేర్ కూడా తీసుకుని వచ్చాను. చాలా రోజులైందండి ఇలాంటివి తీసుకోవాలి తీసుకోవాలనేసి. మొన్న ఒకటైతే తీసుకొని ఇంకా కొత్త ప్యాన్లు చేస్తున్నాను వంట అనేది వీడియో పెట్టాను కదా, సో అదొకటి తీసుకున్నాను. ఇప్పుడేమో ఇదనమాట. సో నాకైతే 1500 అయితే పడింది. 2 ఉన్నాయి అనమాట. ఒకటి మూత కూడా వచ్చింది, ఒకటేమో చక్కగా ఏదైనా ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం చిన్న చిన్న స్వీట్లు కానీ చేసుకోవచ్చు అనేసి నేను ఈ కుక్వేర్ అయితే తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చూడండి ఎంత బాగున్నాయో. దానికైతే ముందు తీసుకున్న దానికైతే మూత ఏమీ రాలేదు. సో దీనికైతే చక్కగా మూత కూడా వచ్చింది అనమాట. రెండిట్లు కూడా యూజ్ అవుతుంది, రెండు కూడా సేమ్ సైజ్ అనమాట. సో వెయిట్ కూడా చాలా ఉందండి, అంత వెయిట్ ఉంది. సో నాకైతే 1500కి పర్వాలేదు అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇది వచ్చే చూడండి ఎంత బాగుంది. ఇది ఏదైనా చిన్న చిన్న ఫ్రైలు చేసుకుంటాకైతే చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది, అందుకనేసి తీసుకొని వచ్చాను అనమాట. చెప్పాను కదా. సో ఈ చిన్న చిన్న ఐటమ్సే తెచ్చాను, కావాల్సినవి మాత్రమే తీసుకొని వచ్చానండి. ఎక్స్ట్రా వేస్టేజ్ ఏమీ తేలేదు, నేను యూజ్ చేసే మాత్రమే తీసుకొని వచ్చాను. సో ఇదండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలు వెయిటింగ్ అనమాట రసగులు తినడానికి. టీ పెట్టు మమ్మీ అనేసరి ఇంకా వాళ్ళకి టీ పెడతాను. Bye bye.